కొంతమంది మంచి మనస్సుతో దేవుని పరిచర్యకు ప్రోత్సహించి నాలాంటి చిన్నపాటి సేవకులను ప్రోత్సహించడం వల్ల వారిచ్చినటువంటి ఈవిలో ఒక 10 పైసలు ఇంటికి ఖర్చు పెడితే 98 పైసలు ఎక్కడికి దేవుని సేవకే ఖర్చు పెట్టేవాడిని. మీటింగ్లు పెట్టేవాడిని, అనేకులను ఆహ్వానించేవాడిని. ఒక మీటింగ్ పెట్టాలంటే సుమారు ఖర్చు ఎంత అవుతుందో తెలుసా? 10,000 పైనే. వచ్చిన కానుకంతా పోగు చేసి ఇలా సువార్తను వ్యాపింపజేయడానికి, సువార్త ద్వారా యేసును పరిచయం చేయడానికి ఎంతో తపన పడేవాడిని. ఆ విధంగా దేవుడు చిన్న చిన్నగా మెల్లమెల్లగా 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 ఈ స్థాయికి తీసుకొని వచ్చాడు. ఇప్పటికి చేతిలో చిల్లిగవ్వ ఉండదు, కానీ సువార్తను మటుకు ఆసక్తితో పరిగెత్తి పనిచేస్తూ ఉంటాను. అందుకే ఆయన ఎలాంటి వారిని వర్ధిల్ల చేస్తాడంటే నమ్మకమైన వారిని వర్ధిల్ల చేస్తాడు.